సినిమా షూటింగ్లు ఆగిపోవడం పట్ల దర్శకుడు మరియు హీరో అయిన కుల్లపరెడ్డి సురేష్ బాబు ఆందోళన వ్యక్తం చేశారు. సమ్మె కారణంగా తాను తీస్తున్న రెండు సినిమాలు ఆగిపోయాయని చెప్పారు. కార్మికులు షూటింగ్లకు నిరాకరించడంతో సినిమా నిర్మాతలు ఈ నిర్ణయం తీసుకోవడం బాధాకరంగా మారిందని ఆయన చెప్పారు. కోట్ల రూపాయలు పెట్టి నిర్మాతలు సినిమా తీస్తారని మరియు పెద్ద ఎత్తున వడ్డీలు తెచ్చి సినిమా షూటింగ్లు చేస్తారని తెలిపారు.
అప్పులు తెచ్చి సినిమాలు తీస్తున్న నిర్మాతలు షూటింగ్లు ఆగిపోవడంతో త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడే పరిస్థితిలో ఉత్పన్నం అయ్యాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇండస్ట్రీకి ఇది మంచి పరిణామం కాదని వివరించారు. షూటింగ్లు ఆగిపోవడంతో నిర్మాతలు వకాలత్నామా ఇద్దరికీ కొత్తగా రెండు సినిమాలను నిలిపివేశారని గుర్తు చేశారు. నిర్మాతలు మరియు కార్మికుల మధ్య పరస్పరం సహకారం అనివార్యమని స్పష్టం చేశారు. ఆరోగ్యకరమైన వాతావరణాన్ని సృష్టించాల్సిన బాధ్యత అందరిపై ఉందని కుల్లపరెడ్డి సురేష్ బాబు తెలియజేశారు. సమ్మె ప్రభావం సినిమాలోని ఇరవై నాలుగు విభాగాలపై ఇరవై నాలుగు ఫ్రేమ్స్ పై పడుతుందని సురేష్ బాబు పేర్కొంటారు. వాస్తవిక దృక్పథంతో ఆలోచించి నష్టాలను పరిగణలోకి తీసుకుని సమ్మె వంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలని అన్నారు. ఇండస్ట్రీకి నష్టం కలిగించే ఇలాంటి పంథా వల్ల అందరికీ నష్టం అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని ఆయన గుర్తు చేశారు. ఇదిలా ఉండగా సినీ కార్మికుల వేతనాల విషయంపై తుది నిర్ణయం తీసుకునేందుకు ఫిల్మ్ ఫెడరేషన్ నాయకులను తెలుగు ఫిల్మ్ ఛాంబర్ చర్చలకు ఆహ్వానించే ప్రయత్నంలో ఉందని సమాచారం. ఈ మేరకు ఫిల్మ్ ఛాంబర్కు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఫెడరేషన్ అధ్యక్ష కార్యదర్శులు నిర్ణయించారని తెలుస్తోంది. వాస్తవానికి ఇంతవరకు టాలీవుడ్లో సినీ కార్మికుల వివాదం ఇంకా సమసిపోలేదు. నిర్మాతలు, ఫెడరేషన్ నాయకుల మధ్య ఇప్పటికే మరోసారి చర్చలు విఫలమయ్యాయి. కానీ ఈ విషయంలో సినీ పెద్దలు రంగంలో దిగనున్నారు. చర్చల దిశగా ప్రయత్నాలు ముమ్మరమయ్యాయి.
సార్, సినీ కార్మికులకి అలానే సినీ పెద్దలకి, ప్రొడ్యూసర్లందరికీ కూడా నా యొక్క నమస్కారం. నా పేరు సురేష్ బాబు కుల్లప రెడ్డి. సార్, నేను రెండు సినిమాలు రన్నింగ్లో చేయాల్సిన రెండు సినిమాలు కూడా నా ప్రొడ్యూసర్లు ఆపేశారు. ఇద్దరికీ కొత్తగా వకాలత్నామా. ఎందుకు ఆపాం సార్? సినీ ఇండస్ట్రీ పెద్దలు, సినిమా ప్రొడ్యూసర్లు నష్టపోతున్నారు సార్. కార్మికులు సడన్గా మీరు సినిమాలు ఆపేస్తే ప్రొడ్యూసర్లు ఏమైపోతారు సార్? వాళ్ళందరినీ మీరు రక్షించాలిగా. ఇన్ని రోజులు సినిమా ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్లు సినిమాలు తీస్తేనే కదా సార్ మీరు అందరూ కూడా జీవనం సాధించారు, జీవనం ఫ్యామిలీలు అందరూ గడిపారు. సడన్గా మీరు కార్మికులు సినిమాలు ఆపేస్తే మాలాంటి నిర్మాతలు, సినిమాలు తీస్తున్న పెద్ద పెద్ద నిర్మాతలు ఏమైపోతారు సార్? కోట్లు కోట్లు ఖర్చు పెట్టి సెటిల్ వేశారు, లక్షల లక్షలు డబ్బులు ఇచ్చి ఆర్టిస్టులందరినీ తెచ్చారు. అన్నీ ఆగిపోయినాయిగా, కాంబినేషన్లు కుదరదుగా. మళ్ళీ ఎట్లా సార్? ప్రొడ్యూసర్లు ఏమైపోతారు సార్? అప్పులు తెచ్చుకున్నారు సార్, కోట్లు కోట్లు వడ్డీలకు తెచ్చి సినిమాలు తీస్తున్నారు సార్. అవన్నీ ఎవరు ఇస్తారు సార్? ఇవన్నీ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీద వేస్తే తప్పు కదా. మా వాళ్ళు వేయరు సార్.
మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీరు అడిగేది ధర్మము అధర్మము అని నేను చెప్పట్లేదు. మీకు ఇవ్వాలి, పని చేయించుకున్నప్పుడు మీకు ఇవ్వాలి. అది ఏమి ఇవ్వాలి? స్కిల్డ్ వర్కర్స్ మీరందరూ. వాళ్ళ ప్రొడ్యూసర్లను పిలిపించుకొని మీరిద్దరూ కూర్చొని అగ్రిమెంట్లు చేసుకున్నారా? ఒక ప్రొడ్యూసర్తో పనిచేసే వాళ్ళు అగ్రిమెంట్లు చేసుకోవాలిగా. మీ దగ్గర ఉన్నాయా సార్? నేను అడుగుతున్నాను, మీ దగ్గర ప్రొడ్యూసర్లతో అగ్రిమెంట్లు ఉంటే ఆ అగ్రిమెంట్లు.